VinipincheKathalu, ఇవి VinipincheKathalu, VinipincheKathalu, ఇవి VinipincheKathalu.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు.
VinipincheKathalu, ఇవి VinipincheKathalu, VinipincheKathalu, ఇవి VinipincheKathalu.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి తొమ్మిది వందల ఇరవై ఐదవ వినిపించే కథ వికే నైన్ టూ ఫైవ్ పెళ్లి ఆపి చూడు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతీరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ భమిడిపాటి రామగోపాలం, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
శ్రీ భమిడిపాటి రామగోపాలం గొప్ప సంపాదకులు, ప్రచురణకర్త, సంగీత ప్రియులు, కథానిక రచయిత. చక్కటి ఉక్తి చమత్కృతికి పెట్టింది పేరు. వారి కథలు ఉత్తరాంధ్రలో రసగుళికలు. వారి ఇట్లు మీ విధేయుడు కథానిక సంపుటి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు తెచ్చింది. తెలుగు సాహిత్యాన్ని ఎంత గొప్పగా చదివారో ఇంగ్లీష్ సాహిత్యాన్ని అంత లోతుగా అధ్యయనం చేసిన వ్యక్తి. పెళ్లి ఆపి చూడు కథ మధ్యతరగతి కుటుంబాల్లో ఎవరైనా అమ్మాయి ఒక డైరీ రాసుకుంటే అక్షరాలా ఈ కథని ఇలాగే ఈ మాటలతోనే రాసుకుంటుంది అనిపించేంత వాస్తవానికి అద్దం పట్టినట్టుగా రాసిన చక్కటి సరళమైన కథ. వారి కలంలో చిన్న కొంటెతనానికి, పెంకితనానికి, మధ్యతరగతి జీవితంలో కలం ముంచి రాశారని బల్లగుద్ది చెప్పడానికి ఒక హాస్య రచయిత రచన అన్న విషయం మరొకసారి గుర్తు చేసుకోవాలి. ఆ కథ ఇప్పుడు విందాం.
రైలు దిగి స్టేషన్ వదిలి ఇవతలకొచ్చి రిక్షా ఎక్కే వరకు ఊరుకుని రిక్షా బయలుదేరగానే నా చేతిలో ఓ కాగితం పెట్టింది సరస్వతి. నా ప్రకటనకు జవాబుగా మీ దరఖాస్తు అందినది. దరఖాస్తు అని మీరు పేర్కొన్నందుకు నేను చాలా నొచ్చుకున్నాను. అయితే ఆ మాట చూసి మీరు ఎంతో వినయ స్వభావం కలవారని అర్థం చేసుకుని నేను కొంత సంతోషించాను కూడా. మీరిచ్చిన వివరాలు నాకు ఆమోదంగా ఉన్నవి కనుక మనం ఒకరినొకరు పలకరించుకోవటం మంచిదనే ఉద్దేశంతో నేను మా అమ్మగారితో సహా ఈ నెల ఏడవ తేదీ ఆదివారం ఉదయం సుమారు పది గంటలకు మీ ఇంటికి రావాలని అనుకుంటున్నాను. మీరిచ్చిన అడ్రస్సు స్పష్టంగానే ఉంది.
ఏడో తారీఖు అంటే ఇవాళ్లే అన్నాను. అందుకే కదా అంది సరస్వతి. అందుకే కదా అంత హడావుడిగా నిన్న ఫోన్ చేశాను అని అర్థం. నిన్న రాత్రి ఎనిమిది గంటలకి మా ఆఫీస్ హెడ్ గుమాస్తా మా ఇంటికి వచ్చాడు. సుందర్రావు, నువ్వు రేపు ఉదయం బెజవాడలో దిగిపోవాలోయ్ అని జేబులోంచి ఒక కాగితం తీసి నాకిచ్చాడు. మా ఆఫీసర్ గారు స్టెనోతో టైపు చేయించి పంపిన చీటీ అది. సాయంకాలం ఆరు ఇరవై బెజవాడ నుంచి సుందర్రావు కోసం ఎస్టీడీ ఫోన్ కాల్. సరస్వతి మాట్లాడారు. సుందర్రావు ఇంటికి వెళ్ళిపోయారని, ఈ రాత్రి పది గంటలకు బయలుదేరే రైల్లో ఒంగోలు వెళ్తున్నారని చెప్పడమైంది. ఆమెకు సుందర్రావుతో అత్యవసరంగా మాట్లాడవలసిన పని ఉన్నదట. ఉదయం ఆ రైలు విజయవాడకు చేరే వేళకు స్టేషన్కు వెళ్ళలేకపోయిన పక్షంలో సుందర్రావు విజయవాడలో రైలు దిగిపోయి ఆమె ఉండే ఇంటికి వెళ్ళి ఆమెను కలుసుకోవలసిందిగా సరస్వతి కోరుతున్నారు. ఫోన్ కాల్ రాగానే ఆయన లేరండి, ఎక్కడికెళ్లారో తెలియదండి, ఎప్పుడొస్తారో తెలియదండి అని చెప్పకుండా వీలున్నంతవరకు కమ్యూనికేషన్కు తోడ్పడాలి అని మా ఆఫీసర్ గారి సరళి. సరస్వతి మా పెత్తండ్రి గారి మనవరాలు. విజయవాడలో ఒక ప్రభుత్వ ఆఫీసులో అకౌంటెంట్గా పనిచేస్తోంది. మొన్న మొన్నటి వరకు ఒక హాస్టల్లో ఉంది. ఈ మధ్యనే ఒక ఇంట్లో ఒక వాటా అద్దెకు తీసుకుని అందులోకి చేరింది. బీకాం పాస్ అయి కాస్ట్ అకౌంట్స్ చేసి కొన్నాళ్లు ఓ చిన్న ఉద్యోగం చేశాక, అంటే ఇరవై నాలుగో ఏట సరస్వతికి పెళ్ళయింది. మూడేళ్లు కాపురం చేశాక దాని మొగుడు రంగనాథరావు పోయాడు. అప్పుడతనికి ముప్పై ఏడేళ్లు. జాలి గొలిపే పరిస్థితులు ఆధారంగా సరస్వతికి అదే ఆఫీసులో ఉద్యోగం ఇచ్చారు. అయితే సరస్వతికి మంచి అర్హతలు ఉన్నందువల్ల అకౌంటెంట్ అయింది. రంగనాథరావు చనిపోయిన నాటికి అతను పదిహేనేళ్ల సర్వీస్ చేసి ఉన్నాడు. అందువల్ల కొంచెం పెన్షను, ఈ జీతం వస్తున్నాయి. సరస్వతి అత్తగారిని వచ్చి తనతో ఉండమంది. కానీ ఆవిడ కూతురింట్లోనే ఉంటానంది. సరస్వతి ఆవిడకి ప్రతి నెల నాలుగు వందల రూపాయలు పంపుతోంది. అలా సెంటిమెంట్లు పెట్టేసుకోకు, పిల్లా జిల్లా లేరు కదా, చిన్నదానివే కదా, ఇంకో పెళ్లి చేసుకో అని ఈ రెండేళ్లుగా అందరం సరస్వతికి చెప్తున్నాం. నన్ను చేసుకునేవాడు దొరకాలి కదా అని సరస్వతి జవాబు. ఇప్పుడు దొరికినట్టున్నాడు. ఇంటికి చేరిన ఐదు నిమిషాల్లో కాలకృత్యాలు తీర్చుకుని ముందు గదిలోకి వచ్చాను. ఆ అడ్వర్టైజ్మెంటు నాకోసారి చూపించు అన్నాను. ఓ అని సరస్వతి ఒక కవరు నాకిచ్చింది. అందులో ఆ ప్రకటన, దానికి జవాబుగా తను రాసి పంపిన దరఖాస్తు కాపీ ఉన్నాయి.
విజయవాడలో ఒక ప్రైవేటు సంస్థలో మంచి ఉద్యోగం, నాలుగు వేల ఐదు వందల రూపాయల జీతంతో ఉన్న ముప్పై ఐదేళ్ల యువకునికి ఇరవై ఏడేళ్లు దాటిన వయసు గల వధువు కావలెను. వరునికి ఒక వివాహం అయినది, కానీ చట్టబద్ధమైన విడాకులు పొంది ఉన్నాడు. వధువు అవివాహిత అయి ఉండాలనే నిబంధన లేదు. పిల్లలు లేని భర్తృహీనుల నుండి కూడా జవాబులు కోరబడుతున్నవి. ఉద్యోగినులకు ప్రాధాన్యం. ఆ తరువాత కులం, గోత్రం వివరాలున్నాయి. బాక్సు నెంబరు ఉంది. అతనికి ఈ ఊళ్ళోనే ఉద్యోగం అన్నమాట అన్నాను. అందుకే కదా అంది సరస్వతి. ముప్పై ఐదేళ్లుంటున్నాడు అంటే రంగనాథరావు కంటే కూడా చిన్నవాడన్నమాట. అందుకే కదా అంది సరస్వతి మళ్ళీ. అన్నయ్యకి చెప్పావా? నిన్ననంతా అన్నయ్య కోసం ఫోన్లో ట్రై చేశాను, దొరకలేదు. అయినా నాగపూర్ నుంచి రావాలి కదా, నీ అంత వేగంగా రాలేడు. ఈ ఉత్తరమైనా నాకు నిన్ననే వచ్చింది. పదింబావుకి వచ్చారు ఆ అబ్బాయి తల్లి. అతను చాలా చక్కగా ఉన్నాడు. ఆరడుగులకి కొద్దిగా తక్కువే కాని పొడగరి కిందనే లెక్క. తెల్లగా ఉన్నాడు. ముప్పై ఐదేళ్ళు అన్నాడు కానీ ముప్పైలో ఉన్నాడు. బొజ్జలేదు, బట్టతల కాలేదు. సినిమాలో కాదు గాని ఏదో నవలలోనో నాటకంలోనో చూసిన పాత్రలా ఉన్నాడు. ఆవిడికి అరవై ఏళ్ళుండొచ్చు. విధవరాలే కాని మొహానికి నల్లబొట్టు, చేతులకి బంగారు మురుగులు ఉన్నాయి. ఇటుక రంగు పట్టంచు తెల్లచీర, అంచులేని తెల్ల రవిక. మొహంలో కొద్దిగా వేదన, కొద్దిగా విసుగు. రండి రండి అని సరస్వతి ఆవిడని రెండు చేతులు పట్టుకుని లోపలికి తీసుకువచ్చింది. ప్లీజ్ సిట్ డౌన్ అని అతని కుర్చీ చూపించి ఆవిడ్ని సోఫా మీద కూర్చోబెట్టింది. సరస్వతి నేనే. ఈయన మా చిన్నాన్నగారు విశాఖపట్నంలో ఉంటారు, ఇవాళ్లే వచ్చారు. నేను టెలిఫోన్ చేసి రమ్మంటేను అంది. వాళ్ళిద్దరూ నమస్కారాలు చేసి కూర్చున్నారు. ఇల్లు కనుక్కోవడానికి ఇబ్బంది ఏమీ పడలేదు కదా? మీరు బెజవాడలోనే ఉంటున్నట్టు కదా? మీ ఇల్లు ఎటువైపు? బస్సులో వచ్చారా, ఆటోలో వచ్చారా లాంటి ప్రశ్నలు వేస్తున్నాను. చిన్నాన్న నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని సరస్వతి లోపలికెళ్ళింది. ఎక్స్క్యూజ్ మీ అని ఆ అబ్బాయికి చెప్పి నేను కూడా లోపలికి వెళ్ళాను. పర్లేదు చిన్నాన్న, నే తెస్తాను, నువ్వు కూడా గెస్టువే కదా అంది సరస్వతి అక్కడున్న సరంజామా చూపించి నవ్వుతూ. మూడు సాసర్లలో బిస్కెట్లు నాలుగేసి పేర్చి ఉన్నాయి. మూడు గ్లాసుల్లో మంచినీళ్లు పోసి ఉన్నాయి. మొత్తం అన్నీ ఒక ట్రేలో సర్దింది సరస్వతి. సరే పోనీ, నువ్విది పట్టుకెళ్ళు, నేను కాఫీ కలిపి పట్టుకొస్తాను అంది. సరస్వతి హుందాగా ఉత్సాహంగా ఉంది. వంక పెట్టడానికి వీల్లేని చక్కదనం. ఈ ఇల్లు తనది, స్వతంత్రంగా బతుకుతోంది. పెళ్లి చూపులకి హాజరవటం ఇది మొదటిసారి కానే కాదు కదా. ఒకసారి పెళ్ళయింది, మూడేళ్లు కాపురం చేసింది, ఒక ఆఫీసులో బాధ్యత గల ఉద్యోగం చేస్తోంది.
ఆకుపచ్చటి పువ్వులు మాత్రం ప్రింట్ చేస్తున్న తెల్లటి ఫుల్ వాయిల్ చీర కట్టింది సరస్వతి. ఓ చేతికి గడియారం, రెండో చేతికి కంకణం లాంటి బంగారు మురుగు, మొహం మీద ఎర్రటి స్టిక్కర్ బొట్టు. కాఫీ నేనే కలిపి తెస్తాను, ఈ ట్రే నువ్వు పట్టుకెళ్ళు అన్నాను. అలాగే, కానీ బావుండదేమో చిన్నాన్న. ఏమిటి, నాకు కాఫీ కలపటమే చేత కాదంటావా అన్నాను. సరస్వతి నవ్వింది. అది కాదు చిన్నాన్న, నిన్నిక్కడ వంటింట్లో వదిలేసి నేను వాళ్లతో కబుర్లు చెప్తూ కూర్చోటం బావుండదేమో అంటున్నాను అంది నెమ్మదిగా. ఐదు నిమిషాల్లో వచ్చేస్తానుగా, నువ్వు పదా. అంత అందగాడు స్ఫురద్రూపి అయినా సరే ఎందుకో ఆ అబ్బాయితో ఏదైనా మాట్లాడాలని అనిపించడం లేదు నాకు. ఆ అబ్బాయిని ఎక్కడ చూశానా అనే ఈ రెండు మూడు నిమిషాల నుంచి నా ఆలోచన. ఫిల్టర్లో డికాక్షన్ గిన్నెలోకి కొద్దిగా వంచి తగినన్ని పాలు కలిపాను. రంగు సరిపోయిందని నిర్ధారణ చేసుకుని గిన్నెని పొయ్యి మీదకి ఎక్కించాను. లైటరు ఠప్పుమనిపించగానే నా మెదడులో ఏదో వెలిగినట్టయింది. పాపా అని పిలిచాను. వచ్చే వచ్చే అంటూ మరుక్షణంలో వచ్చింది సరస్వతి. అయ్యయ్యో, అంత సగెందుకు చిన్నాన్న కాఫీ గిన్నె కింద, అందుకే కదా నేను కలిపి తెస్తానన్నాను అంటూ మంట తగ్గించే ప్రయత్నంలో పడ్డాది. మంట పొయ్యిలోది తగ్గింది, కానీ అతని పేరేమిటన్నావు అన్నాను. కె రాజేశ్వరరావు ట నాకు రాసిన జవాబులో ఉంది, నువ్వు చూడలేదు అంది సరస్వతి నెమ్మదిగా. అదే అదే సమయానికి గుర్తురాక అడిగాను. పద, కప్పులు ఇవేనా, ఇంకొక ట్రే ఉందా, లేకపోతే ఈ స్టీలు పళ్ళెంలో పేర్చి తెస్తాలే. ఇంకొంచెం వేడెక్కాక అని సరస్వతి వెళ్ళింది. అది రైటే, ఇంకొంచెం వేడెక్కాలి. నేను వెళ్ళేసరికి రాజేశ్వరరావు మాట్లాడుతున్నాడు. అఫ్కోర్స్ మీకు ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, కానీ నాకు క్యాంపులు ఉంటాయి కదా, పైగా క్యాంపుల మధ్య లీజర్స్ కూడా ఉంటాయి. ఎలాగో అలాగా అడ్జస్ట్ అవ్వచ్చు. అమ్మ వీలును బట్టి ఇక్కడో అక్కడో ఉంటుంది. అఫ్కోర్స్ మీరు ఎక్కడుంటే అక్కడే అమ్మ కూడా ఉంటే మీకు తోడుగా ఉండి అన్నీ చూస్తుందనుకోండి. నాకేముంది, మగాణ్ణి ఎక్కడైనా అడ్జస్ట్ అయిపోతాను. బెజవాడలో వాళ్ళుంటున్నది సొంత ఇల్లా, అద్దె ఇల్లా, అద్దె ఎంత, అసలు స్వగ్రామం ఏ ఊరు, పొలాలు స్థలాలు ఉన్నాయా, ఇద్దరి జీతాలు కలిపితే రాబడి ఎంతవుతుంది, అన్నదమ్ములున్నారా, ఎక్కడెక్కడున్నారు, మంచి చెడ్డా చూడ్డం విధాయకమయ్యే అక్కా చెల్లెలు గానీ లేరు కదా, ఇలాంటి ప్రశ్నలయ్యాయి. నేను పెళ్లి చేసుకుంటే అది రికార్డుల్లోకి ఎక్కుతుంది. ఆ తేదీ నుంచి నాకు నా మొదటి భర్త మూలంగా వచ్చే పెన్షన్ ఆగిపోతుంది. ఎంతో ఏమి ఐదు వందల ఇరవై అయినా సరే ఆయన పోవడం వల్ల నాకు ఈ ఉద్యోగం వచ్చింది కనుకాను, ఆ అత్తగారికి నేను మాటిచ్చాను కనుకాను, ఆవిడ బతుకున్నంతకాలం ఆవిడికి నెల నెల నాలుగు వందలు వడ్డీ వచ్చేటంత డబ్బు ఏదైనా బ్యాంకులో డిపాజిట్ చేయాలి అంది సరస్వతి. అంటే ఎంత అన్నాడతను. సరస్వతి రెండు క్షణాలు సీలింగ్ ఫ్యాన్ వైపు చూసి లెక్క కట్టింది. ఓ యాభై వేలు చాలనుకుంటాను.
యాభై వేలు ఆవిడ పేర డిపాజిట్ చేసేస్తే మరి నీ కొత్త కాపురానికి ఏం మిగులుతుంది పాపా అన్నాను. అదేమిటి చిన్నాన్న అలాగంటావు? కొత్త కాపురానికి ఏముండాలి మహా? అలా నీకు కొత్త కాపురం అన్నాక ఎన్నెన్నో ఉండాలి. రుచులన్నీ చంపుకుని నువ్వు సోఫా కమ్ బెడ్ మీద నిద్రపోతున్నావు. ఓ ఫ్రిడ్జ్ లేదు, ఓ టీవీ లేదు, బట్టలు ఉతికే మిషన్ అయినా లేదు నీకు. ఇద్దరూ ఉద్యోగాలు చేసుకుంటున్నారన్న మాటే గాని ఇంట్లో ఏమీ లేవే అని కొలీగ్స్ అతని ఫ్రెండ్స్ ఎత్తిపడవచ్చు కదా. పోయినవాడు పోనే పోయాడు. అతనే పోయాక ఇంకా అత్తగారేమిటి, ఆవిడికి నువ్వు ప్రతి నెలా డబ్బు ఇంత అని పద్ధతిగా ఏర్పాటు చేయడం ఏమిటి? సాక్షాత్తు తల్లిదండ్రుల్నే ఛీ వీళ్ళెక్కడా దాపరించారని విసిరి కొడుతున్న కాలం అయితేను అని దురుసుగానే అన్నాను. తప్పు మాట బాబూ అంది ఆవిడ. అమ్మాయి మంచి మనసుని విరిచేయకండి బాబూ. అవతల ఆవిడికి కొడుకే లేడు. ఈ సాయం కూడా లేకపోతే ఏమైపోతుంది పాపం. ఆవిడ ఉండేది పోనీ ఇంకో కొడుకు దగ్గరైతే అది వేరే మాట, కానీ ఆవిడుండేది అల్లుడింట్లోనటగా. మీ మొదటి భార్య పద్మలత అన్నారు కదా ఆవిడ పేరు అని ఒక్క క్షణం ఆగాను నేను. క్షమించండి, గతం తవ్వాలని కాదు, సంబంధం కలుపుకునే ఉద్దేశం వచ్చింది కనుక అడుగుతున్నాను. ఆవిడికి మీకు ఏ కారణం వల్ల విడాకులయ్యాయి? రాజేశ్వరరావు నా వైపు ఆశ్చర్యంగా అనుమానంగా చూశాడు. పద్మలత మీకు తెలుసా? పెద్ద ఆవిడ నెత్తి కొట్టుకుంది. ఏమిటో బాబు, బంగారం బంగారం అనుకున్నాం గాని ఒక్కొక్కప్పుడు బంగారానికి కూడా కిలుం పట్టొచ్చు అనిపిస్తుంది. అదో పెద్ద పొగరబోతు పోట్లగిత్త అన్నాడు రాజేశ్వరరావు మొహం వీధివైపు తిప్పి. సరస్వతి గారు మాత్రం సంపాదించుకోవటం లేదా? అయినా ఇంత కల్చర్డ్గా ఇంత సింపథెటిక్గా ఆలోచిస్తున్నారు. ఆ భర్త చనిపోయినా సరే ఆ అత్తగారి మీద సానుభూతితో ఆవిడికి హెల్ప్ చేయాలన్న సంకల్పంతో ఉన్నారు. పద్మలత అలా కాదే, తను సంపాదించేదంతా తనదే అని అని మళ్ళీ ఆగాడు. సర్లేండి, మనం ఒకరికొకరం పరిచయం అయ్యాం కదా, మిగిలిన విషయాలన్నీ క్రమంగా సెటిల్ చేసుకోవచ్చు అనుకుంటాను అన్నాడు సరస్వతితో. లేమ్మా వెళదాం అన్నాడు తల్లితో. వస్తాం సార్, నమస్కారం అన్నాడు నాతో. ముందుగా లేచి నిలబడింది అతనే అయినా ముందుగా గుమ్మం దాటింది పెద్దావిడే. నేను ఆవిడ కూడా మెట్లు దిగుతున్నప్పుడు ఆవిడ గొణుక్కుంటోంది. తొందరొద్దు నాయనా అంటే వినిపించుకున్నాడు కాదు, కిలుం పట్టినా బంగారం బంగారమే అంటే కూడా లేచక్కా వచ్చాడు. వాళ్ళు సందు మలుపు తిరిగే వరకు గేటు దగ్గర నిలబడి అప్పుడు లోపలికి వచ్చింది సరస్వతి. రావడం రావడమే సోఫా మీద వాలిపోయింది. వాలడం వాలడమే బోర్లా పడిపోయింది. సరస్వతికి ఏదో ఆశాభంగం కలిగిందని గ్రహించటానికి నాకు ఒక నిమిషం పట్టింది. అప్పుడు కుర్చీలోంచి ఒక దిండు తీసి దాన్ని సరస్వతి తల కింద అమర్చడానికి ప్రయత్నం చేశాను.
చాలే నిర్వాకం అని లేచి కూర్చుంది సరస్వతి. కొంచెంసేపు సరస్వతిని అలా బాధపడనిచ్చాను. ఏమిటైందో, ఏం మాట్లాడుకున్నామో అంతా అయోమయంగా ఉంది అంది సరస్వతి. కుర్రాడు బావున్నాడు, ఉద్యోగం కూడా గవర్నమెంట్ జాబ్ కాకపోయినా మంచిదేలా ఉంది. అయినా ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాలు కూడా అంత చచ్చిపోయి లేవు ఈ రోజుల్లో అన్నాను. అందుకే కదా అంది సరస్వతి తన మామూలు ధోరణిలో. క్షణంలో మొహం మార్చుకుంది. మరి నువ్విందాక ఎందుకలా పుల్లవిరుపు మాట్లాడినావు? అది కాదు చిన్నాన్న, ఆవిడ పేరు పద్మలత అని అతను చెప్పాడన్నావు, చెప్పలేదే? చెప్పలేదు అన్నాను నేను. ఆవిడ సంగతి వాళ్ళ దగ్గర ఎందుకు ప్రస్తావించావని. పెళ్లి చేసి చూడు అనే కాదు, పెళ్లి ఆపి చూడు అని కూడా ఆలోచించాలి అవసరమైతే. అందుకు ఆవిడ పేరు అతను చెప్పకపోయినా నేను గుర్తుకు తెచ్చాను. అతను ఎలా చిరాకు పడ్డాడో చూసావు కదా. అంటే జరిగిందేదో జరిగింది, గుర్తు చేస్తున్నానని ఏమనుకోకు. రంగనాథరావుతో నీ పెళ్లి మాటలు అవుతున్నప్పుడు కూడా అతనికి చిన్న వయస్సులోనే హై బీపీ అని, షుగరుందని, ఖర్చుదారీ మనిషిని చెప్పి నేను నీ పెళ్లి ఆపడానికి ప్రయత్నించాను. ఎవ్వరూ నా మాటలు పట్టించుకోలేదు. ఇప్పుడు పద్మలత సంగతి చెప్పాను. విను, విన్నాక నీకెలా తోస్తే అలాగే చెయ్యి. ఆఫ్టరాల్ ఇది నీ జీవితం, నీ ఇష్టం. నువ్వు మంచిదానివి. ఎంత మంచిదానివంటేను నీ నెత్తి మీద ఎవరైనా చెయ్యేసి నిన్ను అణిచేస్తున్నా సరే పట్టించుకోనంత మంచిదానివి. మంచిగా ఉండటం మంచిదే, కానీ తెలివిగా ఉండటం కూడా అవసరమే కదా. సరస్వతి ఏమీ అనలేదు. పద్మలత అనే అమ్మాయి నాకు తెలుసు. నీలాగే బాగా చదువుకుంది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా రైల్వేలో సీనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం సంపాదించుకుంది. సికింద్రాబాద్ రైలు నిలయంలో పనిచేస్తోంది. ఇతను అంటే ఈ రాజేశ్వరరావు హైదరాబాద్లో ఒక మంచి ప్రైవేట్ కంపెనీలో ఇంతకంటే మంచి పోస్టులో ఉండేవాడు. సరే, పెళ్లి కుదిరింది. పెళ్లి కుదిరితే పిచ్చి కుదురుతుందని, పిచ్చి కుదిరితే పెళ్లి కుదురుతుందని కదా వాడుక. ఇతనికి పెళ్లి కుదిరాక పిచ్చి ముదిరిందే గాని కుదిరింది కాదు. యాభై వేలు కట్నం పుచ్చుకున్నాడు. రెండేళ్లలో అంతా తాగేశాడు. టూర్లు తిరిగే ఉద్యోగం కదా, ఊరూరా మగ ఆడా తేడా లేకుండా ఫ్రెండ్స్ ఏర్పడ్డారు. పాపం ఆ అమ్మాయి ఇల్లు నడిపిస్తూనే పది పాతిక మిగిల్చి ఇంటికి కావలసినవన్నీ కొన్నది. Fridge, T V, washing machine, mixie, grinder, cooler, dining table, మంచాలు, సోఫాలు, బీరువా, ఒకటేమిటి సమస్తం.
ఇతగాడు జంట నగరాల్లో తిరగడానికి స్కూటర్ కావాలంటే తనే లోన్ పెట్టి కొనిచ్చింది. ఆఖరికి ఒక అపార్ట్మెంట్ కొనేటప్పుడు పేచీ వచ్చింది. మీ నాన్నగారిని అడిగి డబ్బుతే అని పద్మలతని తరిమాడు. ఆయన చేతులెత్తేశాడు. ఇతగాడు దెబ్బలాట పెట్టేశాడు. తిట్టాడు, కొట్టాడు కూడాను. నిన్ను వదిలేస్తానన్నాడు. బంధువులు స్నేహితులు ఎంతగానో నచ్చచెప్పారు. అయినా మొండితనానికి పోయాడు. ఒక ఏడాది పాటు వేరే రూమ్ తీసుకుని ఉన్నాడు. విడాకులకు కేసు వేసి గెలుచుకున్నాడు. ఆ డిగ్రీ చేత్తో పుచ్చుకుని నా సామాగ్రి నాకిచ్చేయి వెళ్ళిపోతానన్నాడు. నీ సామాను ఇక్కడేం లేదు పొమ్మంది పద్మలత. కోర్టు ఆర్డర్ పొంది ఆఫీసర్ని తీసుకొచ్చాడు. తను కొన్న ప్రతి వస్తువు తన పేరున బిల్లులు తీసుకుని కొన్న సంగతి పద్మలత రుజువు చేసుకుంది. మనకి పెళ్ళైనప్పుడు నీ ఫ్రెండ్స్ ప్రజెంటేషన్గా ఇచ్చిన సూట్ కేసు ఇదిగో, నీ బట్టలు, సర్టిఫికెట్లు, పెన్ను, పెన్సిలు, లెటర్ హెడ్స్ తప్ప ఈ ఇంట్లో నీదంటూ ఏమీ లేదు, పో అవతలకి అని తన్నకుండా తన్ని తగలేసింది పద్మలత ఈ ప్రబుద్ధుణ్ణి. అదుగో అప్పుడు చూశానితన్ని, ఆ పక్క ఫ్లాట్లో ఉన్న మీ నారాయణమూర్తి మామని పలకరించడానికి వెళ్ళి. ఇప్పుడు ఇతగాడు మళ్ళీ కొత్త జీవితం ప్రారంభించాలని పేపర్లో ప్రకటన వేసి ఉద్యోగస్తురాళ్ళకి ప్రాధాన్యం అంటున్నాడు. వెళ్ళు, నీకు ప్రాధాన్యం ఉంది. ఇతన్ని పెళ్లి చేసుకుంటే కొన్నాళ్ళకి నువ్వు మరో పద్మలతవి అవుతావు అన్నాను.
ఇంతవరకు మీరు తొమ్మిది వందల ఇరవై ఐదవ వినిపించే కథ V K nine two five పెళ్లి ఆపి చూడు విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతీరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ భమిడిపాటి రామగోపాలం, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.